Audio Jungle.
నా పేరు బాబినాయుడు, మాది కోనసీమ రాజోలు. రక్తదానం చేయండి ప్రాణదాతల కండంటూ ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టిన మహాత్ముడు maeghastar chiranjeevi గారు. అదేవిధంగా నేత్రదానం చేయండి మరొకసారి జీవించండి అంటూ హై బ్యాంక్ కావచ్చు, బ్లడ్ బ్యాంక్ స్థాపించి ఎంతో మందికి ఆసరాగా నిలిచిన ఈ మహనీయుడి జన్మదినోత్సవ సందర్భంగా 9వ తారీఖు నుంచి 22వ తారీఖు దాకా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మలికిపురం మండలాల చిరు పావం చర సేవా సమితి వారు ఆధ్వర్యంలో మలేషియా వారి సౌజన్యంతో మొక్కలు నాటడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 10 రోజులు కూడా ఎన్నో సేవా కార్యక్రమం చేయడానికి చిరు పవన్ చరణ్ సేవా సమితి సఖినేటిపల్లి మలికిపురం మండలాల వారు ముందుకు వచ్చేయడం చాలా సంతోషంగా ఉందండి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా అన్న maeghastar chiranjeevi గారు మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. నా పేరు బాబినాయుడు, మాది కోనసీమ రాజోలు. రక్తదానం చేయండి ప్రాణదాతల కండంటూ ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టిన మహాత్ముడు maeghastar chiranjeevi గారు. అదేవిధంగా నేత్రదానం చేయండి మరొకసారి జీవించండి అంటూ హై బ్యాంక్ కావచ్చు, బ్లడ్ బ్యాంక్ స్థాపించి ఎంతో మందికి ఆసరాగా నిలిచిన ఈ మహనీయుడి జన్మదినోత్సవ సందర్భంగా 9వ తారీఖు నుంచి 22వ తారీఖు దాకా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మలికిపురం మండలాల చిరు పావం చర సేవా సమితి వారు ఆధ్వర్యంలో మలేషియా వారి సౌజన్యంతో మొక్కలు నాటడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 10 రోజులు కూడా ఎన్నో సేవా కార్యక్రమం చేయడానికి చిరు పవన్ చరణ్ సేవా సమితి సఖినేటిపల్లి మలికిపురం మండలాల వారు ముందుకు వచ్చేయడం చాలా సంతోషంగా ఉందండి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా అన్న maeghastar chiranjeevi గారు మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.